ఫ్రెండ్స్ సరే కార్డు రాజ్నాథ్ సింగ్ గారితో ప్రారంభోత్సవం జరిపి కరెక్ట్గా 1 year దాటింది మొన్న ఫిబ్రవరి 6కి. సరే, దాంతో గెట్ టుగెదర్ పెట్టుకుని లోకల్ పాత్రికేయ మిత్రులకు కూడా ఇక్కడ వైజాగ్లో YTV పెట్టారు అనేది చాలా తక్కువ మందికి తెలుసు, ఎవరు పెట్టారు అవి కొంచెం క్లారిటీ లేదు. సరే, దాని గురించి రెండోది 1 year అయిన తర్వాత అందరం కలుసుకుంటే ఇక్కడ లోకల్గా ఈ జర్నలిస్టులు మేము ఆ కులంలోకి వచ్చాం కాబట్టి జర్నలిస్ట్ కులంలోకి ఇది అందరం కలిసి పనిచేయాల్సి ఉంటుంది కాబట్టి ఒక తర్వాత గెట్ టుగెదర్గా కలుసుకుందాం అనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగిందండి. దీంట్లో స్పెషల్ ఇన్సిడెంట్ ఏం లేదు. రేపు 12వ తారీఖున మాత్రం కళాభారతిలో మన ప్రథమ వార్షికోత్సవం విఐపీస్ని పిలిచి చిన్న ఫంక్షన్ చేద్దామని, దానికి కూడా మీరు అందరూ వచ్చి సహకరించాలని కోరుతున్నానండి.